Hi friends, Srinulachavaa vlog. ఈరోజు వచ్చేసి మా అమ్మ వచ్చేసి bathukamma చేస్తుంది. హాయ్ చెప్పమ్మా.
అయి
bathukamma చేస్తున్నావు అమ్మ?
bathukamma చేస్తున్నా.
ఈరోజు మరి చిన్న bathukamma వల్ల పెద్ద bathukamma?
పెద్ద bathukamma లాస్ట్.
అయితే ఈ పువ్వులు వచ్చేసి ఎక్కడో మన ఇక్కడ దగ్గరలో ఏమున్నదంటే ఒక చిన్న అడవిలాగా ఉన్నది, అక్కడ నుంచి తెంపుకొని వచ్చారు. యాక్చువల్లీ పువ్వులు కూడా ఇక్కడ దగ్గరలో కూడా దొరకట్లేదు.
ఎక్కడనో కాదు, మైక్ మైక్ దగ్గరనే ఉంది.
అయితే ఉల్టా పల్టా మాట్లాడకు, పండగ రోజు దమాక్ ఖరాబ్ చేయకు. అరే ఆ పువ్వులు ఈడ నార్మల్గా పువ్వులు మన దగ్గర కొన్నే దొరికినాయి. అంటే యాక్చువల్లీ ఫ్రెండ్స్ మన ఇంటి ముందు పువ్వులు కొన్నే ఉన్నాయి అనమాట. ఇవి ఇవి వచ్చేసి దగ్గరలో చిన్న అడవిలాగా ఉందనమాట, అక్కడ తెంపుకొచ్చినాం. దానికి నువ్వు ఉల్టా పల్టా నవ్వుతుంది, దమాక్ లేదు. చెప్పు ఇవాన్స్, నవ్వుతున్నాయి ఎందుకన్నా? అయితే ఇది ఫ్రెండ్స్, అయితే ఒకటి మా మిస్సెస్కి వచ్చేసి మెంటల్గా చాలా డిస్టర్బెన్స్ అయిపోయింది అనమాట. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటుంది, ఒక్కటి కూడా క్లారిటీగా మాట్లాడదు. కాబట్టి చెప్పమ్మా, bathukamma పండగ మరి ఆడోళ్ళకి ఎందుకు స్పెషల్ ఏందనేది కొంచెం చెప్పమ్మా నీ మాట ద్వారా.
bathukamma పండుగ అంటేనే ఆడోళ్ళకి సంబూరం, సంవత్సరానికి ఒకసారి.
ఆడవాళ్ళకి స్పెషల్ bathukamma పండగ,
మొగోళ్ళకు దసరా, ఆడోళ్ళకు bathukamma పండుగ.
మొగోళ్ళకి దసరా, ఆడవాళ్ళకి bathukamma.
bathukamma పండుగ
ఓకే ఓకే. ఈ bathukamma పండగ వచ్చేసి మనకు తెలంగాణ రాకముందు అసలు గుర్తించలేదు. తెలంగాణ వచ్చిన తర్వాత మన bathukamma పండగ అనేది ఆ ఉన్నది కరెక్ట్గానే.
ఇది ఆ పొద్దు నుంచి ఉంది. bathukamma పండుగ అంటే అప్పటి నుంచి ఉంది.
అప్పుడు సమాఖ్య
తెలంగాణతో సంబంధం లేదు bathukamma.
తెలంగాణ కాదు లక్ష్మి, కరెక్టే.
గౌరమ్మ పుట్టిందే bathukamma.
కానీ తెలంగాణలో అంతకుముందు సమైక్యాంధ్ర ఉన్నప్పుడు తెలంగాణ bathukammaన అంత గుర్తించలేదు. సపరేట్ సం సపరేట్గా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణ bathukammaని రాష్ట్రీయంగా అభివృద్ధి చెందింది. అంటే తెలంగాణలో అంతకుముందు bathukamma పండుగ అనేది సమైక్యాంధ్ర ఉన్నప్పుడు అంత గుర్తించలేదు. ఇప్పుడు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత తెలంగాణలో bathukamma పండుగ స్పెషల్గా జరుపుకోవడం జరిగింది. దానికి నిజంగా చెప్పాలంటే అప్పుడు సమైక్యాంధ్ర ఉన్నప్పుడు అంతగా గుర్తించలేదు bathukamma పండుగ. అప్పుడు గవర్నమెంట్ కూడా స్టేట్ గవర్నమెంట్ హాలిడే కూడా ఇవ్వలేదు. ఏదో నార్మల్గా పండుగ చేస్తారు అన్నట్టుగా గవర్నమెంట్ కూడా అంత పట్టించుకోలేదు.
అంత ఆకే
ఎప్పుడైతే మన ప్రత్యేక రాష్ట్రం ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో అప్పుడే మనము స్పెషల్గా bathukamma పండుగ చేసుకోవడం జరుగుతుంది.
బంతిపూలు
ఇంకా చెప్పమ్మా, ఇవి ఇప్పుడు ఇవి ఏం ఆకులమ్మా? పిచ్చాకులా ఏం ఆకులు?
ఆంధ్రపాకులు.
ఆందమాకులా? Okay okay. అయితే ఈ ఆకులు నువ్వే తెంపుకొచ్చావా?
అయితే మా అమ్మ వచ్చేసి ఇప్పుడు కూడా మా అమ్మ ఎప్పుడైనా కానీ ప్రతి bathukamma పండుగకి మా అమ్మనే బతుక పువ్వులు పట్టుకొస్తుంది అనమాట. ఇప్పుడు ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నారు, మా మిస్సెస్ ఉన్నది, మా అక్క ఉన్నది, కానీ ఎవ్వరు పూలు తెంపుకరారు, మా అమ్మనే పట్టుకొస్తుంది అనమాట. కాబట్టి అందరం ఒక్కసారి అమ్మకు రియల్గా చెప్పాలంటే అప్పటి పద్ధతులు వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళే నిజాయితీగా పండుగ చేయాలంటే వాళ్ళే చేస్తారనమాట. ఇప్పుడు వచ్చే ఆడపిల్లలు కూడా చేస్తారు, బట్ ఏంటంటే వాళ్ళు రెడీమేడ్ అనమాట. కానీ వీళ్ళు ఆర్గానిక్గా చెట్టుకు తెంపుకొచ్చిందే రియాలిటీగా చేస్తారనమాట. కాబట్టి ఇంకా చెప్పు లక్ష్మి, ఇది bathukamma పండుగ. ఇప్పుడు బంతి పువ్వులు కూడా తెంపుకొచ్చినావా, కొ- కొనుక్కొచ్చినావా అమ్మ?
కొనుక్కొచ్చిన.
కొనుక్కొచ్చినావా?
వెనక తోట పెట్టిరంట, ఆ తోట
ఏడ తోట పెట్టి
వెనక తోట ఉంది కదా.
ఎందుకు అబద్ధాలమ్మ, అబద్ధాలు ఆడదు లక్ష్మి, ఏదన్నా రియాలిటీగా మాట్లాడాలి. ఇవైతే తెంపుకొచ్చినాం బతుక, ఇవైతే ఆ, బంతి పువ్వులు అయితే కొనుక్కొచ్చినట్టున్నారు, కానీ మిగతా అన్నీ తెంపుకొచ్చినారు అనమాట. అయితే ఇంకా చెప్పమ్మా,
ఏం చెప్పాలి?
ఇప్పుడు ఇది ఎంగిలి bathukamma అంటారమ్మా?
కాదు, సద్దులు పెద్ద bathukamma అయిపోయింది.
ఎంగిలి bathukamma అయిపోయిందా?
తొమ్మిది రోజులు
ఏదా ఆ bathukammaని ఎంగిలి bathukamma అంటారు, ఇది saddula bathukamma అమ్మ. అంటే saddula bathukamma అంటే సద్దన్నం తినడమ్మా అమ్మ?
saddula bathukamma అని అంటారు. సద్దన్నం ఏంటంటే సద్దులు కూడా కడతాం.
సద్దులు కూడా చేస్తారు కదమ్మా.
సద్దులు కూడా కడతాం.
అదే సద్దులు అంటే మన సద్దన్నము చేసి సద్దన్నము తినొచ్చు, సద్దన్నము చేసుకొని ఆ, సద్దన్నం లాగా చేసుకోవడం.
పెరుగు పోసి పెరుగు పోసి సద్ది కడతాం.
అదే అదే సద్దన్నము సద్ది లాగా చేసుకొని చేసుకోవడం అనమాట. ఇంకోటి వచ్చేసి ఆ, ఈ సద్దన్నము అంటే అదే రోజు తినొచ్చా, రేపు పొద్దుగాల తినొచ్చమ్మా?
గేట్ పెట్టు.
ఆయిలనే తినాలి. ఆ గంగలు వేసి మనం తింటాం.
గంగలేసి అదే రోజు తింటారా?
దండలు కాదురా గంగల.
గంగలా, సారీ సారీ గంగల.
ఇది జారిపోతుంది అంటే రేగుటనికి రాదట.
నేను అనలేదా?
లైనింగ్ తీసుకురమ్మన్నారు.
అయితే అయితే ఆల్మోస్ట్ ఇప్పుడు bathukamma కంప్లీట్ చేస్తున్నారు.
ఇప్పుడు ఏం తీయకు
ఆల్రెడీ bathukamma కంప్లీట్ అయిపోయింది.
వాడిని అంటే బ్లాక్ ఎందుకు లేక రావు.
అయితే ఇప్పటిదాకా హాఫ్ అన్ అవర్ టైం పట్టింది bathukamma కంప్లీట్ చేయడానికి. హాఫ్ అన్ అవర్ టైం పట్టింది.
ప్లేట్ మంచిగా ఉన్నాయి కానీ కాడలు ఎక్కువ లేవు కదా, ఈ ఈడ కూర్చున్నాక ఇటే ఊడిపోతున్నాయి.
హాఫ్ అన్ అవర్ వరకు bathukamma రెడీ చేస్తూనే ఉన్నారు. అక్క ఆల్మోస్ట్ bathukamma రెడీ అయిపోయిందా?
పోతుంది, మళ్ళీ వేస్తాం.
అయితే bathukamma ఆల్రెడీ చేశారు, బట్ ఏమైందంటే కొంచెము పూలు ఇచ్చుకపోతున్నాయని మళ్ళీ ఇంకొకసారి ట్రై చేస్తాము, మళ్ళీ చేస్తామని అంటున్నది. అంటే వేరే ప్లేట్లో పెడతావా?
ఆ.
ప్లేట్లు మా ప్లేట్ మంచిగా లేదా?
ప్లేట్ మంచిగా కాదు, ఇవి కాడలు ఎక్కువ లేక ఊడిపోతుంది
అంటే పునాది సరిగా లేదు, కి- కింద పునాది కరెక్ట్గా ఉండాలి కదా అక్క.
ఆ, కింద పునాది సరిగా మళ్ళీ వేద్దాం, మళ్ళీ పొడుగు అవుతుంది. ఇప్పుడు తీసి పెడదాం, దగ్గరికి ఇట్లా మంచిగా వస్తుంది.
అయితే ఆల్రెడీ bathukamma చేసారు, బత్ bathukamma చేసారు, బట్ ఏంటంటే పూలు ఇచ్చుకపోతున్నాయి అంటారు. మళ్ళీ కొత్తగా వేరే ప్లేట్లో ట్రై పెడతామంటారు. అయితే అమ్మకు ఆల్రెడీ తెలుసు bathukamma. అయితే ప్లేట్ ఏమైందంటే కొంచెం ప్లేట్ పెద్ద ప్లేట్ పెట్టినట్టున్నారు, కింద కరెక్ట్గా పూలు సరిగ్గా సెట్ కాలేదు. అయితే మళ్ళీ ఇంకోటి వేరేది ప్లేట్ తీసుకొచ్చి bathukamma రెడీ చేస్తున్నారు. అయితే అక్క ఫస్ట్ నుంచి చేయక్క, లేకపోతే లక్ష్మికి లక్ష్మి చేస్తుంది మంచిగా.
బబ్బులు
లక్ష్మి నువ్వు చెయ్యి, నీకు వస్తుంది కదా,
పోలీసా? పోలీస్. అరే నువ్వు ఫ్లాంక్ రావచ్చుకున్నా
నీకు తెలుసు కదా లక్ష్మి.
ఫ్రెండ్ బబ్లు వచ్చేసిన.
అయితే <coughs> మళ్ళా bathukamma ఇప్పేస్తారు ఫ్రెండ్స్. అయితే bathukamma ఆల్రెడీ చేసిర్రు, బట్ అయితే పూలు గట్టిగా ఉండట్లేదు, ఇచ్చుకపోతున్నాయని మళ్ళీ పూలు తీసేస్తారు మెల్లమెల్లగా.
చేసినాం రా కారెకండి. పోలీస్ కార్
పూలు తీసి మళ్ళీ సెట్ చేద్దామని అంటారు.
జల్దీ పోలీస్ స్టేషన్ నడవాలి.
అయితే లక్ష్మి ఇప్పుడు పూలు ఆల్రెడీ పెడితే
ఇది
అయితే డిస్టర్బెన్స్గా మా అల్లుళ్ళు ఉన్నారు పక్కకి, అందుకే వాళ్ళు అంటే పిల్లలు ఓకే డిస్టర్బెన్స్గా చేస్తున్నారని అట్లా చేయదు. వీడియో తీస్తున్నారా
ఇప్పటికి అయిపోయింది bathukamma.
కదా? అయితే ఈడ ఆడుకుంటారు మా అల్లుళ్ళు. అది చెప్పు.
hi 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 hi.
Okay okay okay
ఇప్పుడు లేవు పెట్టకు.
okay, silent silent. అయితే మళ్ళీ ఇప్పుడు పూలు మళ్ళీ స్టార్ట్ చేస్తారా?
ఏ జర ఆగురా.
మరి స్టార్టింగ్ కరెక్ట్గా పునాది కరెక్ట్గా ఉండాలి కాక.
ఇప్పుడు కాదు స్టార్టింగ్ అంటే మరి పువ్వు సరిగా లేదు, మేము బయటికి పోయినా అమ్మ నుంచి చేసేసింది.
అరే అమ్మకు ఆల్రెడీ ఏనికి వచ్చు, ఎందుకట్లా?
అమ్మ వేసిందిరా, కాకపోతే నాకు గునుగు లేక ఇది కాడలు బరువు ఆపలేను ఇట్లా.
గునుగు పువ్వు ఉండాలా, పట్టరాలా పోయి.
మరి
మరి
పెద్ద
నేను ప్రతిసారి పువ్వు నేను పట్టుకొస్తుండే, ఈసారి అమ్మ పట్టుకొచ్చింది.
పెద్ద
అయితే ఒకటి ఫ్రెండ్స్, ప్రతిసారి పువ్వు నేను పట్టుకొస్తుండే. ఫస్ట్ టైం ఈరోజు మా అమ్మ పుట్టుకు పట్టుకొచ్చింది పువ్వు అన్ని మా అమ్మ పట్టుకొచ్చింది. కానీ ప్రతి సంవత్సరం నేను ప్రతి సంవత్సరం నేనే పట్టుకొస్తుండే. మస్తు పూలు పూలు మన సంచులు సంచులు పట్టుకొస్తుండే. అయితే ఈసారి పట్టుకొచ్చింది మా అమ్మ. కాబట్టి నేను ఏమంటున్నా, మరి పట్టుకురామంటే పట్టుకొస్తా మరి.
ఈ ఆకు ఆమె ఈ ఆకు ఇట్లాంటి ఆకు
అవమ్మా ఓబా ఒక సంచి పూలు పట్టుకురాలా మరి? పోయి
అవేది వరా
పట్టుకురాలా వద్దా?
మామ అల్లడే సినిమా.
అయితే లక్ష్మికి వస్తుంది అనుకుంటాం కానీ ఏమో మరి ఫస్ట్ టైం లక్ష్మి బతు bathukamma పెడుతుంది అనమాట. అయితే యాక్చువల్లీ అయితే యాక్చువల్లీ bathukamma అనేది పూలు పేర్చడం లక్ష్మికి రాదు, బట్ ట్రై చేస్తుంది.
ఆల్రెడీ పోయినసారి వీడియోలో
మరి ఎలా వస్తుందో ఒకసారి bathukamma కంప్లీట్ అయిన తర్వాత ఒకసారి మళ్ళీ bathukamma చూద్దాము. అయితే ఆల్రెడీ bathukamma చేసిర్రు, బట్ అది పూలు ఇచ్చుకపోతున్నాయని మళ్ళీ స్టార్టింగ్ నుంచి కింద పునాది కరెక్ట్గా ఉండాలని గట్టిగా బందోబస్తులు దారాలు కింద వేస్తున్నారు అనమాట. ఒక ఆరేడు వరుసలు పెట్టేసాయి అక్క దారాలు, అక్క ఒక ఆరేడు వరుసలు పెట్టేసాయి. అయితే మా అమ్మ వచ్చేసి ఇక మీరే చేసుకోరని పక్క జరిగిపోయింది. <laughs>
అమ్మ తప్పుడు ఏం కాదు కానీ టైం.
అయితే ఇక వీళ్ళు మరి వీళ్ళు అప్పటోళ్ళు గట్టిగా చేసేటోళ్ళు. మరి bathukamma పండుగ, మరి bathukamma పువ్వు అనేది అప్పటోళ్ళే గట్టిగా ఉండేది bathukamma. ఇప్పుడు ఈసారి
ఆ ఫస్ట్ చామంతి కాడలు ఇప్పుడు చామంతి పెట్టే ఇది పెట్టు.
ఈసారి వీళ్ళిద్దరు కలిసి bathukamma చేస్తారు. మరి ఎంతవరకు చేస్తారో ఎట్లా చేస్తారో చూద్దాము. యాక్చువల్లీ అప్పటోళ్ళే గట్టిగా ఉంటుంది bathukamma. మరి వీళ్ళు bathukamma ఎట్లా పోరుస్తారో ఏందనేది చూద్దాము. అయితే లాస్ట్ bathukamma అయితే పేరుస్తారు. మళ్ళీ bathukamma పేర్చిన తర్వాత ఎట్లా వస్తుందో చూద్దాం.
లాస్ట్ ఫైనల్గా bathukamma వచ్చేసి ఇలా చేసిర్రు అనమాట.
విష్ణు నీకు ఏం ఇది
ఇలా చేసిర్రు bathukamma ఫైనల్గా, మంచిగా చేసిర్రు. ఆల్మోస్ట్ క్లియర్గా bathukammaని ఆల్మోస్ట్ క్లియర్గా బాగుంది, మంచిగా చేసిర్రు.
కరెక్ట్ నీళ్ళు వేసుకుని పాయింట్ వేసుకో.
అయితే ఇక bathukamma కంప్లీట్ చేసిన తర్వాత ఇక బట్టలు ఉతుకుతున్నారు. ఇక ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఇప్పుడు ఏం చేస్తున్నావా? నీళ్ళు చేరుతున్నావా? అయితే ఇది వచ్చేసి పెద్ద బావి అన్నమాట. ఇది అప్పుడు యాక్చువల్లీ ఇది కింద చాలా లోపలికి చాలా ఉందన్నమాట.
బావిలో నీళ్ళు ఊరుతాయి.
ఇది అంటే అంతకుముందు మేము ఈ ప్లాట్ తీసుకునేటప్పుడు పెద్ద బావి ఉండే, ఈ చుట్టుపక్కల అంతా మట్టి అంతా పూడిపినాం. ఇంకా లోపల కిందికి వెళ్ళి అయితే కొన్ని నీళ్ళు అయితే ఊరుతూనే ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మేము ఇలా పట్టలేవు నీళ్ళు, ఈ కిందికి వెళ్ళి బావిలోకి వెళ్ళి నీళ్ళు ఊరుతాయి అన్నమాట. ఊరిన నీళ్ళే తీస్తుంది అనమాట. అయితే ఇక్కడ ఎందుకు అలా బావి ఊరుతుంది అంటే ఒకప్పుడు ఇదంతా ఒక ఈ ఏరియాలో చిన్ననాటి చెరువు ఉండే, ఆ చెరువు వల్ల ఇక్కడ బావి ఊరుతుంది అనమాట. ఈ బావి వచ్చేసి ఇప్పుడు మేము ఈ నీళ్ళు ఆల్మోస్ట్ ఒక నాకు తెలిసి ఒక ఫార్టీ పర్సెంట్ యూజ్ చేసినాము.
నీళ్ళ
సైడ్లలో వచ్చేసి కొంచెము మట్టి రాలకుండా మంచిగా నీట్గా కట్టినాం అనమాట.
ఆ పరద కిందేసి అన్ని బకెట్ గడి
ఇలా సైడ్లో కనబడుతుంది కదా, నీట్గా కట్టినాము. దీనిలో వేయచ్చు కదా bathukamma, ఇలా వేసుకుంటే బాయే కదమ్మా, ఇది కూడా బాయే కదా అంటే వేస్తారా అంటావు ఏందమ్మా?
వేద్దాం. ఆ పరద తీసి బకెట్ నీళ్ళు
అదే అంటున్నా కదా, బాయే కదా. ఈ బావిలో వేసుకుంటే కూడా చాలా మంచిది.
నీళ్ళు చేస్తాం మళ్ళీ బకెట్లో కాలైతే
bathukammaను బావిలో చెరువులు వేస్తే చాలా మంచిది అనమాట. ఇంకోటి వచ్చేసి bathukamma ఎంతవరకు అయ్యింది లక్ష్మి? ఇంకా మొత్తం క్లియర్ అయిపోయింది కదా.
అయిపోయింది.
ఓకే, bathukamma కంప్లీట్ అయిపోయింది, ఆల్మోస్ట్ bathukamma క్లియర్ అయిపోయింది.
అమ్మమ్మ తీసుకున్నావా?
ఎదురా కన్నా, రే నీకు పువ్వు హైలైట్ ఉందిరా కన్నా, ఎవరు పెట్టిర్రు నీకు పువ్వు? ఎవరు పెట్టిర్రా? అయితే మా పాప వచ్చేసి మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా పండుకుంది, ఇప్పుడే లేచింది అనమాట.
ఫోన్ నీళ్ళ వేసి
అరే కన్నా అయ్యప్పురా, అయ్యప్పు కన్నా రేయ్.
కృష్ణ
అయితే వీళ్ళు తెలుసు కదా ఫ్రెండ్స్, వీళ్ళిద్దరు మా అల్లుళ్ళు అనమాట. ఇక మా పాప. అరే కన్నా అయ్యపు అయ్యప్ప అయ్యప్ప చెప్పురా అయ్యప్ప. ఓకే ఓకే, thank you రా కన్నా, thank you. అయితే ఇది ఇది ఫ్రెండ్స్, మా ఇంట్లో వచ్చేసి అదృష్టం ఏంటంటే మాకు నీళ్ళు కరువు లేకుండా చిన్నగా బావి ఉన్నది.
అవి దండ మీద మళ్ళీ సపరేట్
ఇంకా ఎంతగానో చేరుతావు లక్ష్మి?
ఇగో ఇది ఒక్క బకెట్ చేస్తా.
ఈ ఒక్క బకెట్ చేరి కంప్లీట్ చేసేసి క్లోజ్ చేసి సరేనా? అయితే ఇంకోటి ఫ్రెండ్స్, అందరికీ bathukamma పండుగ శుభాకాంక్షలు. చెప్పు లక్ష్మి, నువ్వు కూడా చెప్పు.
అలా బకెట్ తీసుకురా బాత్రూంలో.
ఇది ఒక్కటే బకెటా? అయితే ఇన్ని దగ్గర దగ్గర ఈ బకెట్లు అవి వచ్చేసి ఐదు బకెట్లు ఫ్రెండ్స్. ఐదు బకెట్లు వచ్చేసి నీళ్ళు చేరింది మొత్తము. ఆ నీళ్ళు చేరింది ఏవైతే ఉన్నాయో నీళ్ళు కూడా ఒక నీళ్ళు కూడా చాలా తీయగా ఉంటాయి నీళ్ళు కూడా. ఇది సపరేట్గా ఒక బ్లాగ్ తీస్తాను ఫ్రెండ్స్ ఈ బావి గురించి. నీళ్ళు అయితే చాలా బాగుంటాయి, తీయగా బాగుంటాయి నీళ్ళు, తాగ కూడా తాగొచ్చు. మనకు బయట నుంచి వచ్చే నీళ్ళు కావన్నమాట ఇవి. జస్ట్ మన కిందికెళ్ళి బావిలకెళ్ళి నీళ్ళు ఏదైతే ఊరినాయో దానికి సంబంధించిన నీళ్ళు. కానీ నీళ్ళు తాగడం వల్ల మాకు ఆరోగ్యంగా చాలా మంచిగా ఉంటాం అనమాట. కాబట్టి నీళ్ళు చాలా స్వచ్ఛగా ఎంత చూడ చూసారా ఫ్రెండ్స్, ఎంత స్వచ్ఛగా ఉన్నాయి నీళ్ళు, మన బావి నీళ్ళు అనమాట. bathukamma పండుగ శుభాకాంక్షలు అండి ఒకసారి చెప్పు మళ్ళీ.
bathukamma పండుగ శుభాకాంక్షలు.
ఇది friends, please subscribe to my channel. అందరికీ మళ్ళీ bathukamma పండుగ శుభాకాంక్షలు. సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నా ఫ్రెండ్స్. అలాగనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది, క్లిక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye friends.